జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు ఆ, మనం ప్రజెంట్ ఇప్పుడు ఢిల్లీలో ఉన్నాం. ఒక ఫార్చునర్ హోటల్కి సంబంధించిన బండి డీల్ చేయడానికి వెళ్తున్నా. Two thousand nineteen model, one lakh kilometer తిరిగింది, manual transmission, four by two. అది కంపెనీ ఫేర్ మీద ఉంది సార్. ఒక హోటల్కి సంబంధించిన వెహికల్. నాకు తెలిసిన మిత్రుడు ప్లస్ నేను ఇద్దరం కలిసిపోతున్నాం. మొత్తం ఒక పది వెహికల్స్ ఉన్నాయి. వీళ్ళు ఎనిమిది తీసుకుంటా అంటుర్రు. నన్ను ఒక రెండు తీసుకోమన్నారు, కానీ మనకు అంత సీన్ లేదు. ఆ, ఒక్క వెహికల్ అయితే ట్రై చేస్తా అని చెప్పిన. ఎందుకంటే నిన్న ఒక క్రిస్టా పంపించిన, అది ఒకవేళ ఇంటికి అయినాక సేల్ అయితే అమౌంట్కి ఇంకొన్ని కలిపి ఈ ఫార్చునర్ తీసుకోవచ్చని. రెండు వేల పంతొమ్మిది model Toyota Fortuner four by two, one lakh kilometer తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఆ బండిలో ఫారినర్స్ తప్ప, డ్రైవర్ తప్ప ఎవరు ఎక్కరు.
हेलो,
ఎందుకంటే అది ఒక పెద్ద స్టార్ హోటల్కి సంబంధించింది.
नमस्कार लेखराज जी, कैसे हो?
మళ్ళా ఇంకో విషయం ఏంటంటే వెనక సీట్లు ఇప్పటి వరకు మనుషులు ఎక్కలే.
अच्छा, मैं बोल रहा था एक बार उसका ना तो फॉर्च्यूनर का ड्राइवर का नंबर चाहिए था, मैं गाड़ी देखने जा रहा था।
మనోడు ఫోన్ మాట్లాడుతుండు, మళ్ళీ తర్వాత ఆన్ చేస్తాం.
सर।
అయితే చాలామంది నేను ఢిల్లీలో ఉన్నా ఆ, అనగానే చాలామంది ఫోన్లు చేస్తారు, అన్న పలానా బండ్లు చూడు నాకు కావాలని. నేను కూడా చాలామందికి ఫొటోస్ కూడా పంపించిన, ఇంటర్నేషనల్ నుంచి కూడా కాల్స్ వచ్చినాయి. వాట్సాప్లో వాళ్ళతోటి కూడా చాటింగ్లో ఉన్నా పంపిస్తున్నా. కానీ ప్రతి ఒక్క వ్యక్తి ఫస్ట్ బండి డీటెయిల్స్ పెట్టిన తర్వాత, అన్న పలానా వ్యక్తి పలానా బండ్లు అమ్మే డీలరు ఇట్లా పలానా ఆన్లైన్ సంస్థలకు ఇంత రేటు పెట్టిండు, సేమ్ ఇట్లాంటి బండి అన్న, అది కూడా మోడల్ కూడా ఇంతే, మీరు రేట్ ఎక్కువ చెప్తారని నన్ను అడుగుతారు. అయితే నేనేమో బండి బై రోడ్ తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, పేపర్లు కూడా ఇస్తా సార్. మీరేమో అక్కడుండి నాకు పని చెప్తారు, నేను ఇక్కడ మీకోసం పని చేస్తా. నేను పని చేసిన తర్వాత మీకు బండ్లు నచ్చుతాయి కానీ రేట్లు నచ్చాయి. మీరు వేరేటోళ్ళ బండి గురించి నాకు చెప్తారు, ఎందుకంటే ఆ బండి ఎట్లున్నదో మీకు తెలియదు. ఓన్లీ పై పైన మెరుపులు చూసి లోపల ఉన్న అవి కనబడాయి కదా, మీద డెకరేషన్ చేసి మంచి మంచి ఫోటోలు పెట్టగానే జెన్యున్ అనుకుంటారు. ఈడి దాకా వచ్చి గుండు కొట్టించకపోయిన వాళ్ళు నాకు తెలిసి తెలంగాణ నుంచి ఇప్పటి వరకు లక్ష మంది ఉంటారు. చెప్పుకుంటారు, నేను ఢిల్లీ పోయి ఇట్లా నష్టపోయినా, నాకు నాకు మోసం జరిగిందని ఎవడు చెప్పుకోడు కదా. మా సొంటోళ్ళకి ఫోన్లు చేసినప్పుడు చెప్తారు, అన్న నువ్వు చెప్పింది నిజమే, మొన్న నాకు ఇట్లా జరిగిందన్న అని. చాలామంది మోడల్ అయిపోయిన వెహికల్స్ కొంటారు. దయచేసి ఈ వీడియో షేర్ చేయరి, వాళ్ళకన్నా ఒకళ్ళకి ఉపయోగపడుతుంది. రెండు వేల పద్నాలుగు మే నెలలో ఉన్నాం మనం. రెండు వేల ఇరవై సారీ రెండు వేల పద్నాలుగు మే నెల నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే నెల వరకు పది సంవత్సరాలు. రెండు వేల పద్నాలుగు మే నెల బండి కూడా కొనకుర్రి. కొంటే అదే రోజు ఎన్ఓసి అప్లై చేసుకోర్రి, మనకు ఓటీపీ వస్తుంది. ఢిల్లీ నెంబర్ బండి అయితే ఎన్సీఆర్లో వచ్చిన ప్రతి బండికి పది సంవత్సరాల జీవితకాలం ఉంటుంది. నేను చాలా వెహికల్స్ కోసం చాలామంది ఫోన్లు చేసినప్పుడు అలా చెప్తున్నా, వీడియోలలో కూడా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ మనోళ్ళు ఇడిదాకా వచ్చి సమ్ దాని జీవితకాలం అయిపోయిన బండి కొనుక్కుంటుర్రు, తక్కువ ఖర్చుందని కొనుక్కుంటుర్రు, ఆడికైనాక ఆడు పేపర్లు పంపుతలేడని నాకు ఫోన్ చేస్తారు. ఫస్ట్ నాకు అడుగుతారు, తర్వాత నేను రేట్ ఎక్కువ చెప్తా, వేరేటోనికి ఫోన్ చేస్తారు, ఆ రేట్ తక్కువ చెప్తాడు, వాని బండి కొనుక్కుంటారు. ఇంటికి అయిన తర్వాత ఆరు నెలలకు మళ్ళీ నాకు ఫోన్ చేస్తారు, అన్న నేను పలానా దగ్గర బండి కొన్నా ఎన్ఓసి ఇస్తలేడని. ఎన్ఓసి ఎందుకు ఇస్తాడన్న? ఆ బండికి ఎన్ఓసి వస్తుందని చెప్తాడు అంతే. మీరు వెళ్ళిపోరు సార్, మీకు ఎందుకు నేను కొరియర్ చేస్తా అంటాడు. బిజినెస్ మైండ్ అది. ఇప్పుడు చేప పడమంటే ఉట్టి గాలం ఎత్తే చేప పడుతుంది, దానికి ఎర్ర కూడా పెట్టాలి కదా, దానికి ఒక తతంగం ఉంటుంది. అవన్నీ తయారు చేసి అప్పుడు మనం గాలం ఎత్తే చేప పడుతుంది, పడ్డాక ఆయన కోసుకొని తింటాం. ఇది కూడా అంతే బిజినెస్. ఈ బిజినెస్లో నైంటీ పర్సెంట్ అబద్ధాలు ఆడేటోళ్ళు ఉంటారు, ఎవరో ఒక పది పర్సెంట్ మాత్రమే జెన్యున్గా దందా చేస్తారు. ఆ పది పర్సెంట్లో కూడా చిన్న చిన్న మిస్టేక్లు, నేను కూడా ఏదైనా టచ్అప్లు అయినా కూడా బండ్లకు సరిగ్గా పెయింట్ అయిందని కూడా నేను చెప్పా. ఎందుకంటే పెయింట్ అవుడు కామన్, అది పీస్ మారద్దు. నా నా ఉద్దేశంలో బండి ఎట్లుండాలంటే యాక్సిడెంట్ అనేది మేజర్గా యాక్సిడెంట్ అప్రాన్లు, పిల్లర్లు, ఫ్రంట్ పొజిషన్, బానటు ఇవన్నీ మారితే అది పెద్ద యాక్సిడెంట్. ఓన్లీ బంపర్లు రీప్లేస్ అయినా, ఏసీ కండెన్సర్ రీప్లేస్ అయినా, రేడియేటర్ రీప్లేస్ అయినా అది యాక్సిడెంట్ కిందకి రాదు. ఎందుకంటే కుక్క తగిలినా బండ్లకు మారుతి కంపెనీ బండికి అయితే ఇమీడియట్లీగా ఫస్ట్ ఏసీ కండెన్సర్ రీప్లేస్ అవుతుంది, రేడియేటర్ రీప్లేస్ అవుతుంది. మేము ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు ఒకసారి అనంతపూర్ వాళ్ళకు I twenty తీసుకొచ్చినాం. మధ్యప్రదేశ్లో సడన్గా అడవి పంది అడ్డం వచ్చింది తమ్మునికి. ఆయన అడవి పంది గుద్దంగానే రేడియేటరు, ఏసీ కండెన్సర్ రెండు డ్యామేజ్ అయినాయి. బంపర్ తుక్కు తుక్కు ఇరిగిపోయింది. అడవి పంది అంటే గొంతే ఉంటుంది, యాభై నలభై యాభై కిలోలు ఉంటుంది. సరే ఆయన కొత్త కన్ కొత్త కండెన్సరును, కొత్త బంపరు, కొత్త రేడియేటర్ వేసి కస్టమర్కి స్టోరీ చెప్పి ఇచ్చేసినాం, తీసుకొని పోయిండు. మనోళ్ళు ఈడి దాకా వస్తారు, నాలెడ్జ్ ఉండదు, బండి గురించి ఏం మాట్లాడాలో తెలియదు, ఏం చూడాలో తెలియదు, కలాస్ బండి తక్కువ రేటుకి ఇస్తుండ అనేది ఒక్కటే మైండ్లో పెట్టుకుంటారు. ఇప్పుడు నేను కూడా మీకు తక్కువ రేటుకి ఇస్తా సార్, కానీ మీరు ఏం చేస్తారంటే నన్ను బదనాం చేస్తారు. పలానా రమేష్ గారి దగ్గర బండి కొన్నా, నా దగ్గర బండి అమ్మేదాకా మంచిగా ఉంది అన్నాడు, అమ్మినాక అది ఖరాబ్ అయిందని నన్ను బ్లేమ్ చేస్తారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే మీరు బడ్జెట్ని బట్టి కారు కొంటారు. మన దగ్గర బడ్జెట్ ఎంత ఉంటే మనం అంత హై మంచి బండి కొనుక్కోవచ్చు. మన దగ్గర లక్ష రూపాయలే ఉంటాయి, కానీ మనకు మంచి మోడల్ బండి కావాలి. ఎడికెళ్ళి వస్తుంది సార్ లక్ష రూపాయలకు మంచి మోడల్ బండి? చాలామంది ఫోన్లు చేసి విసిగిస్తూ ఉంటారు, అరవై డెబ్బై వేలల్లో మంచి కారు చూడండి, బైకే వత్తలేదు అరవై డెబ్బై వేలల్లో. కమిషన్ ప ఇరవై ఐదు వేలు అడుగుతున్నాయింది, ఐదు వేలేగా అంటాడు వాడు. ఐదు వేలు ఎవడు తీసుకుంటాడు? బైక్ అమ్మినోడు తీసుకుంటా ఐదు వేలు. కారు నాలుగు గేర్లు కూర్చుని నలుగురు పోయే కారు హైదరాబాద్లో కమిషన్ ఎంతనో ఒకసారి తెలుసుకోర్రి. నేను ఏదున్నా కుల్లం కుల్లా, ఇగో నేను చేసే పనికి ఇది, నాకు ఈ పైసలు కావాలి, మీరు ఎంతకన్నా కొనుక్కోరి, మిమ్మల్ని డైరెక్ట్ డీలర్ ముంగట కూర్చుని పెడతాను కూడా చెప్తా. ఇంత క్లియర్గా చెప్పినాక కూడా మళ్ళా అన్న నువ్వు అటు ఇరవై ఐదు ఇటు ఇరవై ఐదు తీసుకుంటే యాభై అయితే గంట ఇటు ఇటు ఇరవై ఐదు ఎందుకు ఇస్తాడు సార్? ఢిల్లీలో ఎవడు ఇచ్చినా పదివేలు ఇరవై వేలు అంతకు మించి కమిషన్ ఇయ్యడు. ఇది జగమెరిగిన సత్యం. మీకు వాళ్ళని తెలిసిన వాళ్ళు ఉంటే కూడా కనుక్కోర్రి. చాలామంది ఇట్లాంటి విషయాలు తెలియకనే ఇక్కడ దాకా వచ్చి టోటల్ ఇంకో విషయం చాలా ఇది గుర్తుంచుకోర్రి, చాలామందికి ఉపయోగపడే మ్యాటర్. ఎన్నోసార్లు చెప్దాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా. ఇప్పుడు ఈరోజు చెప్తున్నా, మీరు ఈ రీల్ షేర్ చేయరు, వాళ్ళకన్నా ఒకళ్ళకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఢిల్లీలో మీరు ఎవరి దగ్గర బండి కొన్నా ఫస్ట్ ఎన్ఓసికి ఎన్ని పైసలు అవుతాయి, అవి మేము ఇచ్చుడా మీరు ఇచ్చుడా, ఫస్ట్ అది కనుక్కోర్రి. తర్వాత ఈ బండి నీ సొంతమా, మళ్ళీ నేను ఈ బండి కొన్న తర్వాత నీకేమైనా పర్సంటేజ్ ఇచ్చుడు ఉంటుందా, ఇది కనుక్కోవాలి. ఇంకో విషయం, బండి engine number, chassis number, R C card తీసి, ఇంజన్ నెంబర్ అంటే మీకు కనబడది, శశి నెంబర్ మాత్రం కనబడుతుంది. ఖచ్చితంగా శశి నెంబర్ మనకు లైవ్లో కళ్ళకు దగ్గర కనబడితే ఓకే, కనబడకపోతే వాళ్ళ పిల్లగాన్ని పెన్సిల్ పెట్టి పేపర్ మీద ప్రింట్ తీసుకొని ఆ శశి నెంబరు ఈ ఆర్సీలో ఉన్న నెంబర్ మ్యాచ్ అవుతుందా లేదా చూసుకోర్రి. ఈ మూడు ఖచ్చితంగా వేస్తే ఆ బండి, ఈ మూడు పర్ఫెక్ట్గా తెలిసినప్పుడే ఆ బండి కొనుక్కోర్రి. లేకపోతే మీరు బండి కొనేటప్పుడు అమ్మేటోడు మాట్లాడే మాటలకు, మీరు పైసలు ఇచ్చిన తర్వాత ఆడు ఆడే మాట్లాడే మాటలకు చాలా తేడా ఉంటుంది. ఇది క్లియర్. ఎందుకంటే మనం ఏదన్నా వెహికల్, ఫోన్ వచ్చింది మళ్ళీ మాట్లాడతాం,
मालिक ने बोला फोटो मत लेना।
ఏ ఫోటో నైన్ లేదు, ఫోటోకి జరూరత్ नहीं.
हाँ।
మనం ఇక్కడ ఢిల్లీలో ఏదైనా ఐదు లక్షల లోపు బండి కొంటే వాడు ఫస్ట్ మనకి ఏం చెప్పాడు సార్, ఐదు లక్షల లోపు బండి డీల్ అయిన తర్వాత సార్ ఆఫీస్ కమిషన్ లక్షకు మూడు వేలు ఇచ్చి ఉంటుంది, త్రీ పర్సెంట్ అని చెప్తాడు. ఆ తర్వాత ఐదు లక్షల పైన బండి కొంటే లక్షకు ఐదు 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 పర్సెంట్ ఉంటుంది సార్, ఐదు లక్షల పైన బండికి అని చెప్తాడు. అదంతా డీల్ అయిపోయిన తర్వాత ఉంటుంది, డీల్ కాకముందు ఉండేది కాదు. డీల్ అయిపోయినాక మనం పేమెంట్ చేయాల్సి వస్తుంది. సో అందుకోసం మీరు ఇక్కడ ఏ బండి కొన్నా ఫస్ట్ ఎన్ఓసి పైసలు మనం ఇచ్చుడా వాడు తీసి ఇస్తాడా అది కనుక్కోర్రి. సెకండ్ వచ్చేసి మీరు బండికి సంబంధించిన కమిషన్ ఏమైనా ఇచ్చుడు ఉంటుందా లేదా అది కూడా కనుక్కోర్రి. ఏ కమిషన్ ఏం లేదు మీరు తీసుకపోర్రి అంటే పర్లేదు. డీల్ అంతా అయిన తర్వాత భయ్యా మేము ఆఫీస్ పెట్టుకున్నాం, మా పనులు పిల్లలు పని చేస్తారు, మేము ఇంత కిరాయిలు పెట్టి ఎందుకున్నాం భయ్యా, మాకేమైనా మీరు చుట్టాలా, ఇవన్నీ డైలాగులు ఉంటాయి. అందుకోసమే ఏదున్నా ఫస్ట్ క్లియర్గా కనుక్కున్న తర్వాతనే మీరు డీల్ చేయరు, లేకపోతే చేయకూరు. ఇది ఢిల్లీలో జరిగే పెద్ద మోసం. పుట్టిగా ఈడిదాకా వచ్చి ఉన్న డబ్బులు అక్కడ రాత్రి పగలు కష్టపడి సంపాదించుకునే అన్ని ఈడ పోగొట్టుకునే పరిస్థితి ఉంటుంది. అందుకోసమే క్లియర్గా ప్రతి ఒక్క విషయం నేను వీడియోలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఏ బండి అయినా ఢిల్లీలో డీజిల్ బండి పది సంవత్సరాల జీవితకాలం, పది సంవత్సరాల తర్వాత దానికి ఎన్ఓసి రాదు. చాలామంది నీకు ఎన్ఓసి ఇస్తా, నీకెందుకు నువ్వు బండి తీసుకొని పో అంటారు. మనం ఇంటికి మంచిగా తక్కువ రేటుకి ఇచ్చి నేను బండి పట్టుకొని పోతాం. తీరా ఆడికి అయిన తర్వాత ఆడు ఒక రెండు నెలలు మూడు నెలలు సతాయించిన తర్వాత భయ్య ఆఫీసర్ ట్రాన్స్ఫర్ అయ్యిండు, కొత్తోడు వచ్చిండు, ఆడు ఎత్తలేడు అంటాడు. లేకపోతే ఇక్కడ రూల్స్ మారినాయి అన్న కొత్త జీవో తీసుకొచ్చిర్రు, మీకు పేపర్ రాదని చెప్తాడు. సో అందుకే ఎన్ఓసి ఇష్యూ అయ్యే బండ్లే కొనుక్కోర్రి. తక్కువ రేటుకు పలానోడు ఇస్తుండు నువ్వెందుకు ఇత్తలేవు అని నన్ను అడగకూర్రి. నేను ఇచ్చే బండ్లకు పేపర్లు ఇస్తా, వాళ్ళు పేపర్లు ఇయ్యరు, అంతే తేడా. బర్రెను కొని తనుకు తనుకు మర్చిపోతే బర్రె ఇంటికన్నా పోతుంది. ఆడు బర్రె పోయిన తర్వాత ఆడు వంద రూపాయలు పెట్టి తనుకు కొనుక్కొని బర్రెను కట్టేసుకుంటాడు, బర్రె వంద అవుతుంది, మనం నోరు మూసుకొని ఉండాలి. మళ్ళా నేను బండ్లు పంపిన చాలామంది రిజిస్ట్రేషన్ వేసుకోక తిరుగుతుర్రు. రేపు ఏదైనా ఇష్యూ అయితే బండి నడిపినందుకు మీరు, అమ్మినందుకు నేను, ఎక్కడ తెచ్చినా వాడు, అందరం జైలుకోవాల్సి వస్తుంది. పిల్లల ఆట కాదు రోడ్ల మీద బండ్లు వేసుకొని తిరుగుడు అంటే. చిన్న పిల్లలకు బండ్లు ఇస్తుర్రు, అది కూడా ప్రమాదమే. రోజుకి ఎన్నో మన కళ్ళ ముంగట యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. అంబులెన్స్ వచ్చింది, అంబులెన్స్కు సైడ్ ఇచ్చేసినాం. అయితే రిజిస్ట్రేషన్ చేసుకోకుండా మాత్రం తిరగకూడదు సార్. ఇంట్లో ఎన్ఓసీలు పెట్టుకుంటే నెలకి ఇంత పెనాల్టీ ఉంటుంది వాటికి. నేను ఎన్ఓసి వచ్చింది కానీ నేను తాత్పరంగా వేసుకుంటాను అనుకోకుర్రి. ఎన్ఓసి ఇష్యూ అయినాక వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ఏం పెనాల్టీ ఉండదు. ఎన్ఓసి ఇష్యూ కాకుండా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా గవర్నమెంట్కి పెనాల్టీ కట్టాల్సిందే. ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి సార్, ఎవరికన్నా ఒకరికి ఉపయోగపడుతుంది. చాలామంది ఇక్కడ దాకా వచ్చి మనోళ్ళు తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు అందరూ ఈడ దాకా వచ్చి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఆన్లైన్లలో తక్కువ రేట్లు పెట్టిరని చూసి ఈడికి వచ్చి మోసపోతుర్రు. నేను తక్కువ రేటుకి ఎందుకమ్మా అంటే మీరు కొన్నోళ్ళు రమేష్ దగ్గర నేను రెండు లక్షలకే కారు కొన్నా అని మాత్రం చెప్పరు. రమేష్ దగ్గర కారు కొంటే ఖరాబ్ అయిందని చెప్తారు. మనం పెట్టుబడి ఎంత పెట్టినాం, బండి ఎట్లా వచ్చింది అనేది మనకు ఆ సంబంధం లేదు, పిండి కొద్ది రొట్టె. కానీ మనకు అది ఏముండే, రమేష్ గారి దగ్గర కారు కొన్నది ఖరాబ్ అయింది అని బ్లేమ్ మాత్రం చేస్తారు. అందుకోసమే క్లియర్గా చెప్తున్నా, మీరు ఎవరి దగ్గర బండ్లు కొంటే మాత్రం మొత్తం డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసినాకనే కొనుక్కోర్రి, లేకపోతే కొనకుర్రి, ఉట్టిగా నష్టపోతారు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.